Hi friends, welcome to my channel Life in Events. నా పేరు వినయ్. అండ్ మా ఫ్యామిలీ అందరము కలిసి బేబీ సూజన్ పుట్టాక ఫస్ట్ టైం మెదక్ చర్చ్ వెళ్ళాము. ఓ చాలా సంతోషం అనిపించింది మాకు. అండ్ చర్చ్లో ప్రేయర్ చేసుకొని ఇలా సరదాగా చర్చ్ చుట్టూ తిరుగుతున్నాము. అండ్ నా వైఫ్ పల్లవి కూడా ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి వచ్చారు, కానీ ఇట్లా చర్చ్ చుట్టూ ఎప్పుడు తిరగలేదు. తను కూడా ఫస్ట్ టైం తిరుగుతున్నది. అండ్ ఈ చర్చికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అండ్ ఇది ఏషియాలోనే పెద్ద చర్చ్. అండ్ ఈ చర్చ్ వచ్చేసి నైన్టీన్ ఫోర్టీన్లో ఫౌండేషన్ స్టోన్ వేస్తే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అయింది. ఇది ఒక ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయింది దీని కన్స్ట్రక్షన్. అండ్ ఈ చర్చ్ ఒక మొత్తం కలిపి ఒక థౌజండ్ ఏకర్స్లో ఉంటుంది. థౌజండ్ ఏకర్స్ అంటే ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ కిలోమీటర్స్లో చెప్పుకోవాలంటే. అండ్ ఇది చర్చ్లో టవర్ ఉంటుంది కదా, అది వన్ సెవెంటీ ఫైవ్ ఫీట్లో ఉంటుంది. అండ్ మేమైతే చర్చ్లో వీడియో తీయడానికి ట్రై చేసాము, కానీ అక్కడ మాకు సెక్యూరిటీ వచ్చేసి లోపల ఫొటోస్ not allowed అని చెప్పేవరకు మేము చర్చ్ లోపల అసలు ఏం తీయలేదు. యాక్చువల్లీ మేము అనుకున్నాము చర్చ్ లోపల కూడా చూపించాలని అనుకున్నాను, కానీ లో అక్కడ not allowed అని చెప్పేవరకు మేము కూడా కొంచెం నర్వస్ అయినాము. అండ్ మేము ఇలా సరదాగా తిరుగుతుంటుంటేనే ఇంకా వర్షం స్టార్ట్ అయింది లైట్గా. ఎండలతోటి కొంచెం కాస్త రిలాక్సేషన్ అనిపించింది. అంటే ఫ్యామిలీతోటి చాలా టై చాలాసార్లే పోయాము, కానీ బేబీ సూజన్ తోటి ఫస్ట్ టైం వెళ్ళాం. మీరు చూస్తున్నారు కదా వీడియోలో కూడా చినుకులు పడుతున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇంకా. అలా వాన పడుతుందని ఇక మేము హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. అండ్ యాక్చువల్లీ మేము ఒక మ్యారేజ్ కని వెళ్ళాము. అన్ఎక్స్పెక్టెడ్గా మేము రిటర్న్ అవుతుంటే నా వైఫ్ ఉండే మెదక్ చర్చ్ వెళ్దాము అని అనేవరకు మళ్ళీ మేమందరము రామాయంపేట నుంచి మెదక్కి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము. ఇది మేము ఏం ప్లానింగ్ తోటి అయితే రాలేదు. అంటే నా వైఫ్ ఒకరోజు ముందే అనుకుందంట మెదక్ చర్చ్ వెళ్ళాలి రేపు అని. తను అనుకున్నది మాకు ఎవరికి చెప్పలే. మేము ఆల్మోస్ట్ మేము మ్యారేజ్కి వెళ్ళి రిటర్న్ అయిపోయాం. అయిపోతుంటే ఆన్ the వేలో మెదక్ చర్చ్ పోవాలని అనుకున్నాను అంటే ఇంకా ఆల్ ఆఫ్ the sudden మేమైతే చర్చికి రావడం జరిగింది. అసలు అయితే మేము చర్చ్కి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉండే. అండ్ సూజన్ కూడా ఫస్ట్ టైం కదా, మా అందరికీ చాలా సంతోషంగా ఉండే. ఫ్యామిలీ మొత్తము హ్యాపీగా ఉండే. డాడీ, మమ్మీ, అమ్మమ్మ, నేను అండ్ పల్లవి, సూజన్. సూజన్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాళ్ళ ఆమెకి వాళ్ళ నాయనమ్మ లేదంటే తాత ఇద్దరు కావాలా. మమ్మీ డాడీ ఇద్దరు లేకపోయినా కూడా పర్లేదు, నాయనమ్మ తాత ఉండాల. అండ్ ఇంకా ఎన్నెన్నో వీడియోస్, మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. Thank you.